నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో రేపటి నుంచి చిన్న కొట్టాయి ఉత్సవాలు, ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్న ఆలయ అధికారులు. srikalahasthi ఆలయంలో నిన్న రాత్రి కాలభైరవ స్వామి వారికి అభిషేకం, ప్రత్యేక పూజలు చేసిన అర్చకులు. చంద్రగిరి నియోజకవర్గంలో కొనసాగుతున్న టెన్షన్ వాతావరణం. తిరుచానూరు పోలీస్ స్టేషన్ ఎదుట పులివర్తి నాని సతీమణి సుధారెడ్డి ధర్నా. tirupati లో ఘనంగా ప్రారంభమైన గంగమ్మ జాతర, వివిధ వేషాలతో మొక్కులు తీర్చుకుంటున్న భక్తులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో రేపటి నుంచి 21వ తేదీ వరకు చిన్న కొట్టాయి ఉత్సవాలను నిర్వహించనున్నారు. ఈ మేరకు ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఈ నెల 16 నుంచి 21 వరకు చిన్న కొట్టాయి ఉత్సవాలను నిర్వహించనున్నారు. ఈ మేరకు ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఉత్సవాలలో భాగంగా ఆలయంలోని అలంకార మండపం నుంచి స్వామి అమ్మవార్ల ఉత్సవాల విగ్రహాలను ఊరేగింపుగా పొన్న చెట్టు కిందకు తీసుకువెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. నాలుగు కళ్ళ మండపం పక్కన గల పొన్న చెట్టు కింద ప్రత్యేకంగా చిన్న కొట్టాయి ఉత్సవాలు ఏర్పాటు చేశారు. పొన్న చెట్టు కింద ప్రత్యేకంగా వట్టివెర్ల పందిళ్లు వేసి ఉత్సవాలను నిర్వహించడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలో ఆలయ ప్రధాన అర్చకులు సంబంధం గురుకుల్, ప్రధాన అర్చకులు కరుణ గురుకుల్, అలంకార గురుకుల్ రాజేష్ సూర్యులు సారథ్యంలో పూజలు నిర్వహిస్తారు. వారం రోజుల పాటు నిర్వహిస్తామని ఈవో నాగేశ్వరరావు తెలియజేశారు. 5వ తేదీ సాయంత్రం గ్రామ ఉత్సవం నిర్వహించనున్నారు. srikalahasthi ఆలయంలో నిన్న రాత్రి కాలభైరవ స్వామివారి అభిషేక సేవ శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఆలయంలో స్వామి అమ్మవారి ఏకాంత సేవ అనంతరం ఈ పూజా కార్యక్రమం చేపట్టారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ప్రతి మంగళవారం శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి ఏకాంత సేవ అనంతరం కాలభైరవ స్వామి వారికి అభిషేక సేవ నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఇందులో భాగంగా ఆలయ అర్చకులు కరుణాకర్ గురుకుల్ మారుతి ఆధ్వర్యంలో కాలభైరవ స్వామికి పాలు, పెరుగు, తేనె, విభూతి, చందనం, కుంకుమ, నారికేల జలాలు, కందిపొడి, పన్నీరు జలాలు, పలు రకాల సుగంధ పరిమళ ద్రవ్యాలతో అభిషేకించిన అనంతరం కాలభైరవ స్వామి వారికి వడమాల, నిమ్మకాయల మాల, గజమాలతో కాలభైరవ స్వామిని శోభాయమానంగా అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం వేద మంత్రాల మధ్య మంగళ వాయిద్యాల నడుమ కాలభైరవ స్వామికి ఆలయ ప్రాకారోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో srikalahastishwara ఎన్వి నాగేశ్వరరావు కుటుంబ సమేతంగా మరియు ఆలయ సిబ్బంది, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Subrahmanyam మరియు స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కాలభైరవ స్వామి వారిని దర్శించుకున్నారు.
srikalahasti సత్యవేడులో అత్యధిక పోలింగ్ నమోదు కావడంతో ఫలితాలపై ఆసక్తి నెలకొంది. పోలింగ్ శాతం పెరగడంతో ప్రభుత్వ వ్యతిరేక ఓటు లాభిస్తుందని కూటమి అభ్యర్థులు ఆశాభావంతో ఉన్నారు. srikalahasti సత్యవేడుల్లో అత్యధికంగా పోలింగ్ నమోదు కావడంతో ఫలితాలపై ఆసక్తి నెలకొంది. పోలింగ్ శాతం పెరగడంతో ప్రభుత్వ వ్యతిరేక ఓటు లాభిస్తుందని కూటమి అభ్యర్థులు ఆశాభావంతో ఉన్నారు. సత్యవేడు నియోజకవర్గంలో ఓటర్లు 2,15,385 కాగా అత్యధికంగా 85.28% ఓట్లు పోలైనట్లు ప్రకటించారు. కాగా srikalahasti నియోజకవర్గంలోని ఓటర్లు 2,48,536 పోలైనట్లు సమాచారం. ఇక గూడూరు నియోజకవర్గంలో ఓటు వేసేందుకు వేచి ఉన్న మహిళా ఓటర్లు tirupati జిల్లాలోని 6 నియోజకవర్గాల్లో ప్రశాంతంగా పోలింగ్ జరిగింది. పుణ్యక్షేత్రమైన srikalahasti పట్టణంలో సాయంత్రం 6 గంటలకు పోలింగ్ బూతులను మూసివేశారు. 1-2 చోట్ల సాయంత్రం 7 గంటల వరకు పోలింగ్ జరిగింది. కానీ కొన్ని గ్రామాల్లో రాత్రి వరకు పోలింగ్ జరిగింది. tirupati జిల్లాలోని tirupati, చంద్రగిరి, srikalahasti, సత్యవేడు, సూళ్లూరుపేట, వెంకటగిరి, గూడూరులలో పోలింగ్ సరళి గతంలో కన్నా మారింది. ఓటర్లు బారులు తీరి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇక srikalahasti లో tirupati నియోజకవర్గాల్లో భారీగా 83.25, 2,45,205 మంది కాగా ఇక్కడ 78.89% అయింది. ఇక సూళ్లూరుపేట నియోజకవర్గంలో 1,42,610 కాగా ఇక్కడ 82.92% మంది తమ ఓటును వినియోగించుకున్నారు. వెంకటగిరి నియోజకవర్గం ఓటర్లు 2,43,582 కాగా 80.87% ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. చంద్రగిరి నియోజకవర్గంలో 3,15,159 మంది కాగా 79.89% ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. కాగా tirupati ఓటర్లు 3,92,503 కాగా 63.25% మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నట్లు జిల్లా అధికారులు ప్రకటించారు. ఓటింగ్ శాతం పెరగడంతో కూటమి నేతల్లో గెలుపుపై ఆశలు పెరిగాయి. మరోవైపు వైసీపీ కూడా మహిళల ఓటింగ్ పెరగడంతో తమకు లాభం చేకూరుతుందని భావిస్తుంది. మరి ఓటర్ ఎవరి వైపు మొగ్గుతాడో చూడాలి.
పోలింగ్ నేపథ్యంలో srikalahasti మండలంలోని అక్కుర్తి పోలింగ్ బూత్లో బీజేపీ నేత కూనాటి నాగరాజుపై వైసీపీ గుండాలు చేసిన దాడి ఘటనలో బాధితుడిని బీజేపీ నేతలు పరామర్శించారు. రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్, పార్లమెంటు ఎంపీ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాదరావు అక్కుర్తిలోని కూనాటి నాగరాజు ఇంటికి వెళ్లి ధైర్యం చెప్పారు. పోలింగ్ నేపథ్యంలో srikalahasti మండలంలోని అక్కుర్తి పోలింగ్ బూత్లో బీజేపీ నేత కూనాటి నాగరాజుపై వైసీపీ గుండాలు చేసిన దాడి ఘటనలో బాధితుణ్ణి బీజేపీ నేతలు పరామర్శించారు. రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్, పార్లమెంటు ఎంపీ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాదరావు ఆకుర్తిలో కూనాటి నాగరాజు ఇంటికి వెళ్లి ధైర్యం చెప్పారు. వైసీపీ గుండాల దాడిని తీవ్రంగా ఖండించారు. నాగరాజును పరామర్శించి నాగరాజు కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందన్నారు. ఇరువురు నేతలు వారి కుటుంబ సభ్యులకు భరోసా కల్పించారు. నాగరాజు మీద దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలని పోలీసు అధికారులను డిమాండ్ చేశారు. రూరల్ సీఐ అజయ్ కుమార్ ను వెంటనే విధుల నుంచి తొలగించాలని, ప్రజాస్వామ్యంలో ప్రశాంతంగా ఎన్నికలు జరగాల్సి ఉండగా స్థానికేతరులు ప్రోత్సహించి దాడులు చేయడం సబబు కాదన్నారు. అనంతరం అక్కుర్తి గ్రామంలో బాధితుడు సిద్దగుంట సుబ్బిరామిరెడ్డి కుటుంబంను పరామర్శించారు. కార్యక్రమంలో assembly co convener Melagaram Subrahmanyam Reddy, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎస్వి రమణ, వేలవేడు ధర్మయ్య, మండల అధ్యక్షులు తేజోవతి, వేడం కృష్ణయ్య, మండల ప్రధాన కార్యదర్శులు నాగరాజు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నేను వైసీపీ కుక్కనని చెప్పి అతను పాపం అతను నిజాయితీ నిరూపించుకున్నాడు. మధుసూదన్ రెడ్డి ఇంట్లో కుక్క నేనని చెప్పి అతను నిజాయితీ నిరూపించుకున్నాడు. అతను ఎవరు? అజయ్, ఇన్స్పెక్టర్ అజయ్. అతను నేను చూసేంత వరస్ట్ ఆఫీసర్ అతను. నేను చూసాం, అధికారులు ఉంటే అధికారులు కొమ్ము కాస్తారు, అది వేరే, కానీ ఇంత దిగజారుడు కొమ్ము కాసే వ్యక్తి. ఎందుకంటే బూతులో దెబ్బలు తిని మా నాయకుడు నాగరాజు ఆడ పడి ఉంటే మరి కనీసం అతను నేను ఫోన్ చేస్తే ఇదే చిన్న గొడవ ఆనంద్ అంటాడు అతను నాకు, ఆనంద్ గారు అంటాడు. నేను చెప్పాను, వాటికి ఏం చేసి చంపేయాలన్నా అంటే చంపేస్తే గొడవ, కొడితే గొడవ కదా అని చెప్పి నేను కూడా అతన్ని తిరగబడి మాట్లాడడం జరిగింది. దాంట్లో ఏమి ముదిగారం పెట్టలే నేను. ఇప్పుడు కూడా మా పెద్దలు వరప్రసాద్ గారు అభ్యర్థి గారు వచ్చి మరి నాగరాజు వారి ఇంటికి వెళ్ళి ఆయన్ని ఆయన కుటుంబ సభ్యులు పరామర్శించి, అదేవిధంగా ఇంకొక వ్యక్తి దెబ్బతిన్నటువంటి వ్యక్తి సుబ్రహ్మరెడ్డి గారిని వారిని వారి కుటుంబాన్ని పరామర్శించి రావడం జరిగింది. ఏదైనా కానీ ఇప్పటికీ ఇటాటి ఎదవలు కాబట్టి వైసీపీ వెధవలు, అందుకే భారతీయ జనతా పార్టీ పెద్దలు కూడా మరి డీజీపీ గారిని, మరి అంతకుముందు ఉన్నటువంటి రాజేందర్ రెడ్డి గారిని చేసిన వ్యక్తులు, అదే పాపం ఆయన ఉంటే కూడా, ఆ డీజీపీ ఉన్నా కూడా, రాజేందర్ రెడ్డి ఉంటే కూడా ఇంకా దారుణాలు జరిగేవి. అంత నీచంగా ఈ పోలీస్ వ్యవస్థే ఎన్నికలు జరిపించుంటారు. మరి అందువల్ల ఈరోజు చూసాం, ఇప్పటికి కూడా గొడవలు జరుగుతూనే ఉన్నాయి, ఇప్పటికి కూడా గ్రామాల్లో గొడవలు జరుగుతూనే ఉన్నాయి. కానీ గొడవ జరిగి కొట్టినట్టు వ్యక్తుల్ని ఇప్పటికి కూడా అరెస్ట్ చేయలేదు. ఎంత నీచమైన చర్య చూడండి. నేను బూత్ దగ్గర డిమాండ్ చేయడం ఏంటంటే, కొట్టోడు ఇక్కడే ఉన్నాడు, ఎందుకు పట్టుకోలేదు మీరు అని అడిగాను నేను. కంప్లైంట్ ఏంటి అంటాడు. అంటే గొడవ జరిగితే కంప్లైంట్ ఉంటే అరెస్ట్ చేస్తారా, కంప్లైంట్ లేకుండా అరెస్ట్ చేయరా? మరి ఎఫ్ఐఆర్ చేసినప్పుడు ఇప్పటికి అరెస్ట్ చేయలేదు.
ఊరంతా కూడా తిరగబడింది. ఊరు మొత్తం 400-500 మంది ఉన్నారు జనాభా, నేను కొంచెం కాదు. మరి ఇంతమంది ఉంటే కూడా జరిగితే కూడా ఈరోజు కూడా మేము వెళ్ళాం, వందలాది మంది ఉన్నారు. ఊరు ఊరు వచ్చింది, అందరూ కూడా చెప్తున్నారు జరిగింది అన్యాయం, అన్యాయంగా కొట్టారు. ఇప్పటికి కూడా స్పందన లేదు పోలీస్ వ్యవస్థ నుంచి ఇప్పుడు కూడా. మరి మేము కూడా మరి ఇప్పుడున్నటువంటి డీజీపీ గారి దృష్టికి, ఇప్పుడున్నటువంటి ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. పెద్దలు ఖచ్చితంగా ఏదైతే ఈ గొడవ జరిగిందో అదే రకంగా వాళ్ళు ఫ్రస్ట్రేషన్కి వెళ్ళారు, వాళ్ళు ఓడిపోతున్నారు. ఇక్కడ ఈ రాష్ట్రంలో అధికారం పోతా ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం వస్తూ ఉంది. అదే రకంగా ఇక్కడ కూడా మా వరప్రసాద్ గారు గెలుస్తున్నారు ఎంపీగా, సుధీర్ రెడ్డి గెలుస్తున్నారు ఇక్కడ ఎమ్మెల్యేగా. అది చూసి తట్టుకోలేకుండా వాళ్ళు ఓర్చుకోలేకుండా ఈ దిగజారుడైనటువంటి పని ఏదైతే ఉందో ఈ గొడవలు మీరు కూడా చూసారు టౌన్లో కూడా. మరి ఏందో వాళ్ళు గూడాలు పెట్టుకున్న బూతుల దగ్గర వాళ్ళు రౌడీజం ఏంటి, ఏంది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలించే అర్హత ఉందా ఈ రాష్ట్రంలో? అందుకే ఈ రాష్ట్ర ప్రజలు చరమగీతం పాడారు, ఇంటికి పోతున్నారు. ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ దోపిడీ ఎమ్మెల్యే ఆయన కూడా ఇంటికి పోతున్నాడు. ఖచ్చితంగా ఈ నియోజకవర్గం కావచ్చు, ఈ రాష్ట్రం కావచ్చు, మనశ్శాంతిగా బ్రతికే రోజులు జూన్ 4వ తేదీ నుంచి ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
Srikalahasti ఎమ్మెల్యే బిఎం మధుసూదన్ రెడ్డి జన్మదిన వేడుకలు రేణిగుంట అక్షయ క్షేత్రంలో వైసీపీ నేతలు ఘనంగా జరుపుకున్నారు. మానసిక వికలాంగుల మధ్య కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు ఎమ్మెల్యేకు తెలియజేశారు. అనంతరం మానసిక వికలాంగులకు పండ్లు, పలహారాలు, సబ్బులు, బ్రష్లు, పేస్టులు, షాంపూలు అందజేశారు. ఈ కార్యక్రమంలో రేణిగుంట పట్టణ అధ్యక్షుడు ప్రభాకర్, వైస్ ఎంపీపీ సుజాత, మండల కోఆప్షన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. తిరుచానూరు పోలీస్ స్టేషన్ ఎదుట చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని సతీమణి సుధారెడ్డి నిరసన వ్యక్తం చేశారు. పులివర్తి నానిపై దాడి చేసిన వైసీపీ నాయకులను అరెస్టు చేయకుండా టీడీపీ కార్యకర్తలను అరెస్టు చేయడం ఏమిటని ప్రశ్నించారు. రోడ్డుపై బైఠాయించి పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వచ్చే నెల 4వ తేదీ వరకు ఏమీ చేయలేమని పోలీసులు నిస్సహాయత వ్యక్తం చేస్తున్నారని ఆరోపించారు. Tirupati Padmavathi university strong room ఆవరణలో వైసీపీ కార్యకర్తల దాడిలో గాయపడ్డ చంద్రగిరి టీడీపీ నేత పులివర్తి నాని ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. స్విమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయనను పరామర్శించేందుకు పలువురు టీడీపీ నేతలు వెళ్లారు. మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి, chittoor ఎంపీ అభ్యర్థి దగ్గుమళ్ల ప్రసాదరావు, ఇతర టీడీపీ నేతలు నానిని పరామర్శించారు. దాడికి పాల్పడ్డ వైసీపీ శ్రేణులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. టీడీపీ విజయం ఖాయమని తేలిపోవడంతో తట్టుకోలేక వైసీపీ నేతలు రాష్ట్రంలో టీడీపీ నాయకులపై దాడులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. tirupati గంగమ్మ ఉత్సవాలు నేటి నుంచి ప్రారంభమయ్యాయి. ఈ రోజు నుంచి 10 రోజుల పాటు ఉత్సవాలు ఘనంగా జరగనున్నాయి. నిన్న రాత్రి చాటింపుతో జాతర సందడి మొదలైంది. ఈ రోజు ఉదయం నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుంటూ వివిధ వేషాలలో మొక్కులు తీర్చుకుంటున్నారు. ఆలయం ఆవరణలో అంబలిని భక్తులకు వితరణ చేస్తున్నారు. పిల్లలు పెద్దలు అన్న తేడా లేకుండా అన్ని వర్గాల వారు ఉత్సాహంగా జాతరలో పాల్గొంటున్నారు. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండడంతో నేతల కటౌట్లు లేకుండా ప్రశాంత వాతావరణంలో జాతర మొదలైంది.
వెళ్ళండి.
tirupati గంగమ్మ జాతర నిన్నటి రోజైన మంగళవారం ఉదయం 7 గంటలకి కొడిస్తంభ అభిషేకంతో, అదేవిధంగా నిన్న సాయంత్రం 8 గంటలకి అవిలాల నుంచి అమ్మవారికి పసుపు కుంకుమ పుట్టింటి సారిగా తీసుకుని వచ్చి చాటింపు చేయటం జరిగింది.
తిరుమల శ్రీవారిని ఈరోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో కారుమూరి నాగేశ్వరరావు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, ఆరాణి శ్రీనివాసులు వేరువేరుగా దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల పెద్దిరెడ్డి మాట్లాడుతూ కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నామని, శ్రీవారి ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి మళ్లా సీఎం అవుతారని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. ఆరాణి శ్రీనివాసులు మాట్లాడుతూ తిరుమల శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నానని, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రాష్ట్ర శాంతి కోసం ఏమైతే కోరుకున్నారో అవన్నీ నెరవేరాలని స్వామివారిని ప్రార్థించానని అన్నారు. tirupati ప్రజలు అందరూ బాగుండాలని స్వామివారిని కోరుకున్నానని అన్నారు. ఆగస్టు నెల కోటాను టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయడానికి షెడ్యూల్ వెలువరించింది. ఆగస్టు నెలకు సంబంధించి ఎలక్ట్రానిక్ డిపో ఆర్జిత సేవ టికెట్లతో పాటు 300 రూపాయల శీఘ్ర దర్శనం, శ్రీవాణి ట్రస్ట్ వివిధ సేవలు, అతిగదులు, అంగ ప్రదక్షిణ టోకెన్లను విడుదల చేయనుంది.
తిరుమల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించిన ఆగస్టు నెల కోటాను మే 18న ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ సేవా టికెట్ల ఎలక్ట్రానిక్ డిప్ కోసం మే 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ టికెట్లు పొందిన వారు మే 20 నుంచి 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటలలోపు సొమ్ము చెల్లించిన వారికి లక్కీ డిప్లో టికెట్లు మంజూరవుతాయి. ఇలా కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవా టికెట్ల కోట, అదేవిధంగా శ్రీవారి ఆలయంలో ఆగస్టు 15 నుంచి 17వ తేదీ వరకు నిర్వహించనున్న వార్షిక పవిత్రోత్సవాల సేవా టికెట్లను మే 21వ తేదీ ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. వర్చువల్ సేవలు, వాటి దర్శనాల స్లాట్లకు సంబంధించిన ఆగస్టు నెల కోటాను మే 21న మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఆగస్టు నెలకు సంబంధించిన అంగ ప్రదక్షిణం టోకెన్ల కోటాను మే 23న ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. శ్రీవాణి ట్రస్ట్ టికెట్లకు సంబంధించిన కోటాను కూడా మే 23వ తేదీ ఉదయం 11 గంటలకు టీటీడీ విడుదల చేయనుంది. ఇక వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా ఆగస్టు నెల ఉచిత ప్రత్యేక దర్శనం టోకెన్ల కోటాను మే 23న మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఇక ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ల కోటాను మే 24న ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. గదుల కోటాను మే 24న మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. మే 27న తిరుమల tirupati శ్రీవారి సేవా కోట ఉదయం 11 గంటలకు, నవనీత సేవ మధ్యాహ్నం 12 గంటలకు, పరకామణి సేవ మధ్యాహ్నం 1 గంటకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. tirupati జిల్లాలో శాంతి భద్రతలు పరిరక్షించవలసిన బాధ్యత అందరిపైన ఉందన్నారు జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్. జిల్లాలో ఎన్నికల ప్రక్రియ ముగిసినప్పటికీ ఎన్నికల కోడ్ ఇంకా అమల్లోనే ఉందని, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎవరిపైనా అయినా 144 CRPS ఉత్తర్వుల ప్రకారం కఠినంగా వ్యవహరిస్తామన్నారు. tirupati జిల్లాలో అందరి సహకారంతో ఎన్నికలు విజయవంతంగా పూర్తి చేయగలిగామన్నారు tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్. tirupati జిల్లాలో ఎన్నికల ప్రక్రియ ముగిసినప్పటికీ ఇంకా ఎన్నికల కోడ్ అమల్లోనే ఉందని అందరూ గుర్తుంచుకోవాలన్నారు కలెక్టర్. నిబంధనల మేరకు tirupati జిల్లాలో శాంతి భద్రతలను పరిరక్షించవలసిన బాధ్యత అందరిపైన ఉందని, జిల్లాలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మరియు tirupati పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో కోడ్ ఇంకా అమల్లోనే ఉందన్నారు. భారత ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు పోలింగ్కు ముందు తర్వాత ఏదైనా హింసాత్మక ఘటనలకు తావివ్వకుండా tirupati జిల్లాలో ఇంకా 144 CRPC ఉత్తర్వులు అమలు ఉన్నాయని, నిన్న సాయంత్రం 6 గంటల నుంచి తదుపరి ఉత్తర్వులు జారీ చేసే వరకు ఈ నిబంధనలు అమల్లో ఉంటాయని గుర్తు చేశారు కలెక్టర్. ఈ సమావేశంలో చట్ట వ్యతిరేకంగా సమావేశాల నిర్వహణ, ఒక దగ్గర ముగ్గురు కంటే ఎక్కువ మంది వ్యక్తులు గుమిగూడరాదని, డ్రోన్లు ఎగరవేయరాదని, సభలు సమావేశాల నిర్వహణ నిషేధం ఉందన్నారు కలెక్టర్ ప్రవీణ్ కుమార్. నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తే వెంటనే పోలీస్ శాఖ వారు చర్యలు తీసుకుంటారని, శాంతి భద్రతలకు ఎవరు విఘాతం కలగకుండా చూడాలన్నారు జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్. తిరుమల దివ్యక్షేత్రంలో పద్మావతి పరిణయోత్సవాలకు టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది. మే 17 నుంచి 19వ తేదీ వరకు 3 రోజుల పాటు నారాయణగిరి ఉద్యానవనంలో ఈ ఉత్సవాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ 3 రోజుల పాటు పలు ఆర్జిత సేవలను టీటీడీ రద్దు చేసింది. ఈ ఉత్సవాలు చూడటానికి పెద్ద ఎత్తున భక్తులు కూడా వచ్చే అవకాశం ఉండడంతో దానికి తగ్గట్లుగా టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది. శ్రీ పద్మావతి శ్రీనివాసుల పరిణయోత్సవాలు మే 17 నుంచి 19వ తేదీ వరకు తిరుమలలో ఘనంగా జరగనున్నాయి. నారాయణగిరి ఉద్యానవనంలోని పరిణయోత్సవ మండపంలో ఈ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. 3 రోజుల పాటు జరగనున్న ఈ వేడుకల్లో తొలి రోజు శ్రీ మలయప్ప స్వామివారు గజవాహనం, రెండవ రోజు అశ్వవాహనం, చివరి రోజు గరుడ వాహనంపై వేంచేపు చేస్తారు. మరోపక్క ఉభయ నాంచారులు ప్రత్యేక పల్లకిలలో పరిణయోత్సవ మండపానికి వేంచేపు చేస్తారు. ఆ తర్వాత కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహిస్తారు. శ్రీ పద్మావతి పరిణయోత్సవాల సందర్భంగా మే 17 నుంచి 19వ తేదీ వరకు ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవలను టీటీడీ రద్దు చేసింది. ఇక పురాణాల ప్రకారం సుమారు 5000 ఏళ్ల కిందట అంటే కలియుగం తొలినాళ్లలో సాక్షాత్తు వైకుంఠం నుంచి శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరుడిగా భూలోకానికి తరలివచ్చారు. ఆ సమయంలో నారాయణ వనాన్ని పరిపాలిస్తున్న ఆకాశరాజు తన కుమార్తె అయిన శ్రీ పద్మావతిని శ్రీ వెంకటేశ్వరునికిచ్చి వివాహం చేశారు. ఆకాశరాజు వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం పూర్వ ఫాల్గుని నక్షత్రంలో నారాయణవనంలో కన్యాదానం చేసినట్లుగా శ్రీ వెంకటాచల మహాత్యం గ్రంథం తెలుపుతుంది. ఆనాటి పద్మావతి శ్రీనివాసుల కళ్యాణోత్సవ ముహూర్తానికి గుర్తుగా ప్రతి వైశాఖ శుద్ధ దశమి నాటికి ముందు ఒకరోజు, తర్వాత ఒకరోజు కలిపి మొత్తం 3 రోజుల పాటు పద్మావతి పరిణయోత్సవాన్ని టీటీడీ నిర్వహిస్తుంది. 1992వ సంవత్సరం నుంచి ఈ ఉత్సవం జరుగుతుంది. ఆనాటి నారాయణ వనానికి ప్రతీకగా తిరుమల నారాయణగిరి ఉద్యానవనంలో శ్రీ పద్మావతి పరిణయ వేడుకలు జరగడం విశేషం. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 9 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లో స్వామివారిని 75,783 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని 75,783 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 35,665 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.08 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు.
ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం 18 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 9 గంటల సమయం పడుతుంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 4 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో రేపటి నుంచి చిన్న కొట్టాయి ఉత్సవాలు, ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్న ఆలయ అధికారులు. srikalahasthi ఆలయంలో నిన్న రాత్రి కాలభైరవ స్వామి వారికి అభిషేకం, ప్రత్యేక పూజలు చేసిన అర్చకులు. చంద్రగిరి నియోజకవర్గంలో కొనసాగుతున్న టెన్షన్ వాతావరణం, తిరుచానూరు పోలీస్ స్టేషన్ ఎదుట పులివర్తి నాని సతీమణి సుధారెడ్డి ధర్నా. tirupati లో ఘనంగా ప్రారంభమైన గంగమ్మ జాతర, వివిధ వేషాలతో మొక్కులు తీర్చుకుంటున్న భక్తులు. ఇవి ఇప్పటివరకున్న v2 news. నమస్తే.